Hello everyone, welcome back to life style creations.
ఇడ్లీలతో పకోడీలు ఏ విధంగా రెడీ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనమైతే ఇడ్లీలను తీసుకోవాలి. నేను అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేసిన తర్వాత మిగిలిపోయిన ఇడ్లీలని ఈవినింగ్ నేను ఇలా పకోడీలాగా స్నాక్స్ ఐటమ్స్ చేశాను. ముందుగా మనము మిగిలిన ఇడ్లీలని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు అలా తినబుద్ధి కాని వాళ్ళు మార్నింగే ఇలా అయినా చేసుకోవచ్చు. అలా మనము కట్ చేసుకునేసరికి నేనైతే ఆయిల్ ఇలా హీట్ చేశాను. వెంటనే కట్ చేసుకున్న పీసెస్ని మాత్రం నేను ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. మనము ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత బాగా హీట్ అయిపోయిన తర్వాతనే మనం ఈ ఇడ్లీలని వేసుకోవాలి, లేదంటే వాటికి అతుకుపోతుంది. అందుకని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి. మరి ఎక్కువ గోల్డెన్ అవసరం లేదు, నార్మల్ గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు. ఇలా మనము తయారు చేసుకున్న పకోడీని మాత్రం ఇలా నార్మల్గా అయినా తినొచ్చు మనము, లేదంటే ఇలా కొంచెము ఉప్పు, కారం, ధనియా పొడి బాగా మూడింటిని మిక్స్ చేసి మనము ఈ పకోడీల పైన చల్లుకొని తినొచ్చు. నేను స్నాక్స్ లాగా చేశాను కాబట్టి ఈ విధంగా తిన్నాము. లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా తినాలనుకుంటే చట్నీతో తినొచ్చు. ఈవినింగ్ ఇలా నచ్చని వాళ్ళు, ఉత్తిగా నచ్చని వాళ్ళు సాస్తో అయినా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఇలా అనగానే మంచిగా ఎంత క్రిస్పీగా ఉందో, లోపల స్మూత్గా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇడ్లీ తినబుద్ధి కాని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. రెసిపీని చాలా బాగుంది. ఇడ్లీ అనగానే చాలామంది ఇష్టపడరు. ఈ దోశ, వడలు అలాంటివి ఇష్టపడినంతగా ఈ ఇడ్లీలను ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేసుకున్నా కూడా ఈవినింగ్ స్నాక్స్కి ఈ మిగిలిపోయిన ఇడ్లీతో ఈ విధంగా రెడీ చేసుకోండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా తింటారు, నచ్చని వాళ్ళు అనేది ఎవరు ఉండరు, అందరూ ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe please.